అటు నుంచి ఒక వ్యక్తి వెళ్తున్నాడు, చాలా మంచివాడు, అమాయకుడు, ఏమీ తెలియని వ్యక్తి వెళ్తున్నాడు. ఆ చేపను చూసి, అయ్యో చేప గారు ఇలా బయటపడి కొట్టుకుంటున్నారే అని చెప్పి దానిని తీసుకొని అతని కుటీరం దగ్గరగా ఉంటే అక్కడ తీసుకెళ్ళి దాన్ని పట్టు పరుపుని చక్కగా పడుకోబెట్టాడు. అయినా అది కొట్టుకుంటుంది. వాడికి దాని బాధ తెలియదు, అది కొట్టుకుంటుంది, ఇంకా కొట్టుకుంటుందని చెప్పి దాన్ని ఒక చక్కగా విసురుతున్నాడు. కొట్టుకుంటుంది, ఇంకా కొట్టుకుంటుంది. అయ్యో ఎన్ని చేసినా ఇంకా కొట్టుకుంటుంది అని ఆలోచిస్తుంది. ఇంతలో ఒక గురువు గారు వచ్చారు. అరే నాయన ఏం చేస్తున్నానంటే, అయ్యో గురువు గారు చేప ఒడ్డున పడి కొట్టుకుంటుందండి, దాని బాధ చూడలేక తీసుకొచ్చి పడుకోబెట్టి దానికి గాలి తగలని విసురుతున్నానంటే అయినా కొట్టుకుంటుంది. అరే నువ్వు పడుకోబెట్టి విసిరితే అది కొట్టుకోవడం ఆపదురా దాని బాధ, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చో అక్కడ పడేయని చెప్పారు. అది ఒడ్డున పడిందని తీసుకెళ్ళి ఆ నీటిలోని పడేయమని చెప్తే తీసుకెళ్ళి ఆ నీటిలో పడేశారు. నీటిలో పడేయగానే చక్కగా దాని ప్రాణం లేచి వచ్చి తిరుగుతుంటూ లోపలికి హాయిగా వెళ్ళిపోయింది. ఆ జీవుడు కూడా అంతే. ఈ జీవుడు కూడా ఆ పరమాత్మ నుంచి భూమి మీదకి వచ్చిన జీవులు మనందరం కూడా ఈ భూమి మీద బతకడానికి వచ్చాము. ఎలా వచ్చాము, ఎక్కడి నుంచి, అది ఎలాగ నీటిలో నుంచి వచ్చి మళ్ళీ నీటిలోకి వెళ్తే ఆనందపడదు. ఈ లోపల ఉన్న జీవుడు కూడా ఆ పరమాత్మలో నుంచి వచ్చి మళ్ళీ పరమాత్మలో చేరడం అంటే దాని అర్థం మోక్షం. మోక్షం కావాలి. ఆ మోక్షం సంపాదించాలంటే ఎలాగ, ఆ గురువు ఎలా అయితే చెప్పాడో అలాగే మనల్ని అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి నడిపించడానికి మన జీవితాల్లో ఒక గురువు అనేవాడు వస్తాడు. ఆయనే ఆ భగవంతుడు. భగవంతుడి రూపంలో వచ్చిన వాడే గురువు. అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని మనకి ప్రసాదించి, అరే నువ్వు మోక్షాన్ని పొందడానికి భూమి మీదకి వచ్చావు, కానీ మాయా ఆ చేపకి అయితే కొట్టుకొచ్చి కొట్టుకుంటుందో నువ్వు ఈ భూమి మీద శరీరం తీసుకొని మాయా అనే దాంట్లో పడి గిలగిలా గిలగిలా కొట్టుకుంటున్నావు. నువ్వు మళ్ళీ అది నీటిలోకి వెళ్తే ఎంత నువ్వు ఆ పరమాత్మలో చేరాలి. చేరితేనే ఈ జీవుడికి శాంతి. అయితే ముక్తి మోక్షం అంత ఈజీయా అంటే కాదుగా. అంత సులువైతే ఇంకేమి, చాలా కష్టం. ఎందుకు అంటే చెప్పాగా, ఎక్కడా లేని మాయ భూమి మీద ఉన్నది. ఆ మాయను జయించాలి మనం. ఆ మాయను జయించాలి అని అంటే నువ్వు మళ్ళీ కళ్ళే మూయాలి, కళ్ళు మూసి ధ్యానమే చేయాలి. ఎందుకంటే నీ కళ్ళతో చూసేదంతా మాయ, నీ కళ్ళు తెరిచి చూసేదంతా మాయ. కళ్ళు తెరిచి చూస్తే కనబడేది, కళ్ళు మూస్తే కనబడేది వేరు. ఈ కనబడేదంతా మాయ. కనబడంది కనబడుతుంది, అది సత్యం. భగవంతుడు ఉన్నాడా అంటే ఉన్నాడు. అయితే చూపించు, ఎక్కడ చూపిస్తారు, ఎలా చూపిస్తారు? అయితే లేడా? ఉన్నాడుగా.
ఉన్నాడా లేదా? ఉన్నాడు. ఎలా చూపిస్తావు? ఆ ఉన్నాడు అని సత్యం నీకు ఎరుకలోకి రావాలంటే నువ్వు ధ్యానమే చెయ్యాలి. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేస్తావో అనుభవపూర్వకంగా నీకు తెలుస్తుంది భగవంతుడు ఈ సృష్టి అంతా నిండిపోయి ఉన్న ఆ చైతన్యం నా లోపల కూడా ఉన్నది, చైతన్యం నా లోపల జీవుడి రూపంలో లోపల ఉన్నాడని నీకు అనుభవం వస్తుంది. ధ్యానం చేస్తూ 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 ఆ లోపల ఎప్పుడైతే అనుభవం వస్తుందో అప్పుడు నీకు ఆ సత్యం అవుతుంది. ఆయన ఉన్నాడు, ఈ లోపల కూడా ఉన్నాడు. మరి మనం ఎక్కడ వెతుకుతున్నాం? బయట తిరుగుతున్నాం. అంతటా చూడాలి, అక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, చూడని చోటే లేదు. ప్రతి చోట ఆయన ఉన్నాడు, ప్రతి చోట చూడాలి. అంతటా చూసి నువ్వు లోపల కూడా చూడాలి. ఇప్పుడు మనం లలిత చూసాం కదా, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్వ. అంతర్ముఖం ఎప్పుడైతే లోపలికి అంతర్ముఖం భగవంతుడు అక్కడే ఉన్నాడు, ఆ పరమాత్మ లలితాదేవి లోపలే ఉన్నాడు. సో అంత జ్ఞానం ప్రతిదీ చదువుతాం చేస్తాను. ఎక్కడ మీరు పూజ చేసినా ఒక గంట చేసినా అయిపోగానే ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఇంట్లో పూజ చేసినా 10 నిమిషాలు ధ్యానం చేయండి. లాస్ట్లో ఎంత చేస్తుంటారో అంత ప్రశాంతత వస్తూ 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 నీ ఆలోచనలు తగ్గితేనే నువ్వు భగవంతుడి వైపు వెళ్ళగలవు. ఫస్ట్ నువ్వు ఆలోచనలు తగ్గించుకుంటేనే భగవంతుడిని చేరుకోగలవు. రోజుకి సగటున 60 నుంచి 70 వేల ఆలోచనలు చేస్తుంది మనస్సు. మీరు ఎప్పుడైనా గమనించండి, కళ్ళు తెరిచి ఇలా మంచం మీద నుంచి కాలు పెట్టిన దగ్గర నుంచే మొదలైపోతుంది, వెంటనే మొదలైపోతుంది. ఏం చెయ్యాలి, ఏంటి తర్వాత ప్లాన్ ఏంటి, తర్వాత ఇదేంటి, వాళ్ళ గురించి ఇంకా ఒక్కటి కాదు, టకటక టకటక వస్తుంది. అలాంటి 60 నుంచి 70 చేస్తుంది. మరి ఇంక దీనికి ఏం ఉంటుంది? దానికి రెస్ట్ ఇవ్వాలంటే ఒక అరగంట ధ్యానం, అరగంట అయితే అంత ఈజీ అంటే కాదు. 10 నిమిషాలకే నాకు కష్టం అనిపించుకుంటా. 10 నిమిషాలు ఈ నొప్పి వస్తుంది, ఈ నొప్పి వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది, కూర్చోని. ఎందుకు అంటే భగవంతుని చేరే ఏకైక మార్గం ధ్యానం. మనస్సు వెళ్ళనివ్వదు, మనస్సు వెళ్ళనివ్వదు. గంట సేపు నేను పూజ చేయనిస్తుంది, ఒక 5 గంటల హోమంలో కూర్చొనిస్తుంది, కానీ 10 నిమిషాల కళ్ళు మాత్రం మూయనివ్వదు. అక్కడే ఉంది సత్యం అంతా, సరే అక్కడే ఉంది. కానీ దాన్నే పట్టుకోవాలి. ఏది కష్టమో అదే. ఎందుకంటే భగవంతుని అంత ఈజీగా చేరిపోతే ఇంకెందుకు, ఆ కష్టాన్నే మనం పట్టుకోవాలి, పట్టుకుంటేనే వెళ్ళగలం. కాబట్టి మొదట్లో 10 నిమిషాల నుంచి మొదలు పెట్టండి, ఎక్కువ వద్దు, కేవలం 10 నిమిషాలు మొదలు పెట్టండి. కళ్ళు మూసి ముందు కూర్చోవడం రావాలి. కళ్ళు మూసి ధ్యానం అంటే ఏదో ఇది కాదు చేసేది, కూర్చోవడం రావాలి మనకి, ఆసన సిద్ధి రావాలి. యమనియమాల్లో ఉంటుంది ఆసన సిద్ధి. ఫస్ట్ ఆసన సిద్ధి రావాలి మనకి. ఆసనం కూర్చోవడం వస్తే అప్పుడు మనస్సును నిలపడం వస్తుంది. మనస్సును నిలపాలంటే అది అంత ఈజీ కాదు. మనస్సు అదొక కళ్ళు తాగిన కోతి లాంటిది, గెంతుతూనే ఉంటది. గెంతు ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళామమ్మా, ఒక చీర ఇక్కడ చూసాము, మళ్ళీ పక్కన ఇంకోటి నచ్చుతుంది, మళ్ళీ పక్కన ఇంకోటి నచ్చుతుంది. మన దగ్గర ఒక దగ్గర ఎన్ని కొంటున్నాం? 2, 3. మనస్సు అది మనసు మళ్ళీ మనం కట్టింది మనం ఎంచుకునే తెస్తాం, ఫంక్షన్లో కడతాం. ఎదుటి వాడు ఇక్కడ కట్టుకొని వచ్చేసరికి అబ్బా చీర ఎంత బాగుంది, మరి నీ చీర ఏమైంది, నువ్వు ఎంచుకునేదేగా. మనస్సు అది, అది చేసే పని అదే మాయ. మన దాంట్లో మనం తృప్తిగా ఉండలేము, తృప్తిగా బతకలేము. ఎదుటి మనిషితో కంపారిజన్ అంతా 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 జీవితం గడిబిడి చేసుకొని బుర్ర నిద్ర ఉండదు, సుఖం ఉండదు, ఏమి ఉండదు. ఈ భూమి మీద దేనికి వచ్చామో దాన్ని మర్చిపోతుంది. ఈ జీవుడు భూమి మీద దుఃఖం అంటే ముక్తి, ముక్తి అంటే విడుదల. దేని నుంచి విడుదల? దుఃఖాన్ని నుంచి విడుదల. దుఃఖం అంతా మన జన్మలోనే ఉన్నది, అది మనం తెచ్చుకుందే కోరి, మనం తెచ్చుకుందే కాబట్టి మన రాత మనమే రాసుకొని చక్కగా ఆ ముక్తి మోక్షం వైపు వెళ్ళాలి. విడుదల, దుఃఖాల నుంచి విడుదల చేసి మోక్షం వైపు వెళ్ళాలి అని అంటే ఒకటి ఆహార నియమాలు పాటించాలి మనం ఫస్ట్. చక్కగాను చాలా మందికి అంటే మరి నేను అప్పుడే శాకాహారం నేను చెప్పను, కానీ మనం తినే ఆహారంలో అయినా సరే కారాలు ఉప్పులు అన్నట్టు తగ్గించుకొని, ఎంత తగ్గించుకుంటే మన కోపాలు ఆవేశాలు మన కంట్రోల్లో అంత చక్కగా ఉంటాయి అన్నమాట. ఆహార నియమం very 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 important. Food ఆహార నియమాలు తీసుకోవాలి. ఆలోచన విధానం మార్చుకోవాలి. పనికి మాలిన ఆలోచనలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చుకోవాలి. ఆ గట్టు అరిగిపోయి వేస్ట్ ఆఫ్ టైం అక్కడే చేస్తున్నారు చాలా మంది. సార్ నువ్వు నేను థర్డ్ పర్సన్ గురించి మాట్లాడితే నీకు కర్మ వచ్చి చేరుతాను తప్ప నీలో ఎంత పిసర మంచి జరుగుతుందా అంటే జరగదు. థర్డ్ పర్సన్ మన ఇద్దరం మాట్లాడుతున్నాం, వేరే వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు అక్కడ పెడితే ఏమొస్తుంది అసలు మనకి? ఏం రాదు. గంట వేస్ట్ అయిపోయింది జీవితంలో. కాలం తిరిగి వెనక్కి రాదు. మాట ఎవరికన్నా కాలము వెనక్కి రాదు, మాట వెనక్కి రాదు. రెండు చాలా పొదుపుగా వాడాలి మనం. ఒక మాట ఎవరినైనా అనిస్తామా తీసుకోలేము, కర్మ. రెండు టైం ఏది వెనక్కి వెళ్దామన్నా రాదు, పోయింది మళ్ళీ రాదు. ఈ జన్మ అయిపోయిందా మళ్ళీ జన్మ తెచ్చుకోవడం మహా కష్టం. చాలా మందికి తెలియదు సత్యం అదే. సస్తే ఏముంది, జీవుడు అయిపోయింది, మళ్ళీ ఇంకో చొక్కా ఇస్తే చొక్కా దొరకడం అంత సులువేం కాదు. మళ్ళీ ఈ జీవుడికి ఇంకో శరీరం దొరకాలంటే మహా మహా కష్టం. ఎందుకంటే ఒకప్పుడు 10 మందిని కనేవారు, తల్లి ప్రిపేర్గా ఉండేది, గర్భం దొరికేది. ఇప్పుడు ఒక్కరు కనడం కష్టం అవుతుంది. నీ గర్భం ఎక్కడ దొరుకుతుంది అసలు? మరి ఆ తల్లి గర్భం దొరకకపోతే నువ్వు భూమి మీదకి ఎలా వస్తావు? మళ్ళీ నువ్వు మళ్ళీ ఎలా వస్తావు? మళ్ళీ నీ కర్మలు ఎలా తొలగించుకుంటావు? మళ్ళీ ఈ జీవుడు ఈ భూమి మీదకి వస్తేనే కర్మలు తొలుగుతాయి. కర్మ తొలగించుకోవడానికి వేరే మార్గం లేదు. నువ్వు ఈ జన్మలో చేసినవి, ముందు జన్మలో చేసినవి ఏవైనా మనం 100%లో 20% భూమి మీదకి తెచ్చాం. గత జన్మలో ఎన్నో జన్మలు ఎత్తేస్తాం మనం. 84 లక్షల జీవరాశుల తర్వాత ఇది వచ్చింది. మనిషి ఫస్ట్ ఈ జీవుడు జన్మ ఎత్తే ముందు రాళ్ళు ఖనిజ జాతి, ఖనిజ జన్మలు. ఆ ఖనిజ జన్మల్లో అనుకుంటామంట ఏంటి ఇలాగే ఉంటున్నాము, కదలకంట జన్మ, నాకు కదిలే జన్మలు కావాలంటే వృక్షాలకు వెళ్తాం. నెక్స్ట్ వృక్షాలు కదులుతాం. మళ్ళీ కొన్ని వేల జన్మలు అయిపోతే ఈ వృక్షాలుగా ఒకే చోట కదులుతూ ఉన్నాము, నాకు ఇది వద్దు మిగతా. అప్పుడు ఈ 84 లక్షల జీవరాశులు ఎత్తుతాం. అవన్నీ అయిపోయి వచ్చింది ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఏ జన్మలో కూడా నీకు ఇంతటి మహాభాగ్యం ఇవ్వడు భగవంతుడు ఇచ్చాడు. మరి నోరు ఇచ్చాడు మాట్లాడాలి, మంచి మాట్లాడరా నాయన అనేసి చెవులు ఇచ్చాడు, మంచి వినరా. కానీ మనం ఏం చేస్తున్నాం, రెండింటికి వేరే విరుద్ధంగా వాడుతున్నాం. మంచి చూడడానికి వాళ్ళు జ్ఞానేంద్రియ కానీ ఎంత మంచి ఇచ్చాడు, శరీరం అద్భుతమైంది, ఇవేమీ తెలియదు మనకి. జీవుడు వచ్చేసాడు భూమి మీద, తిన్నాము, తాగాము, పడుకున్నాము, సంపాదించాము, జీవి అయిపోయి ఉదయం నుంచి రాత్రి వరకు అయిపోయి. రోజు ఎన్ని జన్మలు ఎత్తుతారైతే ఇలాగా దేనికి వస్తున్నాం అసలు భూమి మీదకి? దేనికి వస్తున్నామో తెలియట్లేదు, ఏం చేస్తున్నామో తెలియట్లేదు. మళ్ళీ సేమ్ చచ్చిన తర్వాత సినిమా అర్థం అవుతుంది ఎవరికైనా. ఇలా శరీరం విడిచిపెట్టి జీవుడు బయటకు వచ్చాక వాడికి అప్పుడు కనబడుతుంది, ఇన్ని రోజులు అది అనుకున్నాను, ఇది కాదా, నేను ఈ లోపల ఇంకో నేను ఉన్నదా, ఇప్పుడు పరిస్థితి. మళ్ళీ పైకి వెళ్తాం, మళ్ళీ నీ సినిమా అంతా చిత్రగుప్తుడు చూపిస్తాడు, చక్కగా పిక్చర్ చూస్తావు, అప్పుడు కూర్చొని ఏడుస్తావు. ఏం లాభం?
మళ్ళీ మామూలు.
పోయిందిగా, ఒక జన్మ పోయింది, వృధా అయిపోయింది. మళ్ళీ జన్మ అప్పుడు పడతాము. ఈ చేసినవన్నీ రాసుకొని మళ్ళీ తల్లి గర్భం కోసం ఎదురు చూసి మళ్ళీ కావాల్సిన గర్భం కావాలి, నువ్వు ఎవరికి రుణం ఉన్నా వాళ్ళు నీకు ఎవరున్నారో మళ్ళీ ఆల్రెడీ ఉండాలి, అదంతా ప్లాన్ చేసుకొని మళ్ళీ భూమి మీద పడతాం. మళ్ళీ సేమ్, మళ్ళీ తల్లి గర్భంలో ఉండేటప్పుడు మళ్ళీ దేవుడి దగ్గర ఏడుస్తావు. ఎందుకు? లోపల ఇది ఒక నరకం, ఎవరికి తెలీదా? మలం, మూత్రం, చీము, నెత్తురు, దాని మధ్య నుండి ఏడుస్తుంది జీవుడు. భగవంతుడా నాకు ఇది కర్మ ఏంటి అసలు అని ఏడిస్తే, మళ్ళీ నేను జన్మ లేకుండా పొందాలంటే ఏం చెయ్యాలని అంటే నువ్వు నాలాగా మారితే, ఆయనలా మారడం అంటే పరమాత్మలా మారిపోవాలి పూర్తిగా, నిర్గుణ స్థితి అనమాట. దేని మీద వ్యామోహం ఉండకూడదు, ఏది నాది కాదు, ఇచ్చేది ఆయన, తీసుకునేది ఆయన, ఇస్తుంది ఆయన, మధ్యలో నేను కేవలం నిమిత్త మాత్రాలు మాత్రమే. ఆయన నాకు ఇచ్చాడు, నేను ఇస్తున్నాను. ఇచ్చేది నేను అని మళ్ళీ నీకు రాకూడదు. వచ్చింది అమ్మ ఇచ్చింది, నాకు ఇచ్చింది, నా ద్వారా అనిపిస్తుంది. ఇచ్చేది ఆవిడే, ఇస్తుంది ఆవిడే, అందుకుంటుంది ఆవిడే. ఆ స్థితి రావాలి, అది నిర్గుణ స్థితి, అది పరమాత్మ స్థితి. పరమాత్మ ఎప్పుడు తను నేనే చేశానని ఎక్కడ ఆయన అండు, నేనే అని మొక్కే లేదు. నాది నేను రెండు వదిలే, నేను అనేది అసలు ఇదే లేదు. ఇది నేను కాదు, లోపల నేను కూడా నువ్వే. జీవుడు కూడా పరమాత్మ నుంచి వచ్చాడు, మళ్ళీ పరమాత్మలోనే కలిసిపోతాడు. నువ్వు అనేది ఎక్కడ ఉంది అయితే అసలు? నేననేది నేనే లేను. ఆ నేను లేనిదన్న స్థితి నీకు రావాలి, అది నిర్గుణ స్థితి. ఆ స్థితిగా మారుతానని ఆ భగవంతుడు చెప్పి మళ్ళీ జన్మని భూమి మీదకి రాగానే ఆ నీరు జల్లగానే అయిపోయింది, మళ్ళీ మాయ.
మళ్ళీ మాయ, ఆ మాయను తొలగించడానికి గురువు అనే వాళ్ళు వస్తారు. ఒక రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, వివేకానంద, మన ఎవరు పత్రిజీ గారు అవని, భిక్షమయ్య గురూజీ అవని, ప్రజెంట్ వీళ్ళు ఉన్నారు భిక్షమయ్య గురూజీ, ఇలాంటి మహానుభావులు అందరూ వీళ్ళందరూ వచ్చి జ్ఞానాన్ని బోధించారు. మనకు ఒక ఇది ఉంటుంది, మన కర్టెన్ లాగా వేసుకొని కళ్ళు మూసి కూర్చుంటే అది తొలగించి చెప్తారు, అరే నాయన నువ్వు ఒక జీవుడు భూమి మీదకి దీనికి వచ్చావు, భగవంతుడిని పట్టుకో, భగవంతుడి పాదాలు పట్టుకో, విడిచిపెట్టకు, ధ్యానం చేయి. ఆయన అక్కడ కళ్ళు మూస్తే ఆయన కనబడతాడు. నువ్వు కళ్ళు తెరిచి తెరిచినంత వరకు నీకు ఆయన దొరకడు, నీకు ఆయన దొరకడు. ఎన్ని చేసినా నువ్వు ఒక్కసారి కళ్ళు మూసి కూర్చో, నీకు ఆయన దొరుకుతాడు. అప్పుడు పట్టుకో ఆయన్ని, ఆయన పట్టుకో, విడిచిపెట్టకు, నువ్వు మోక్షాన్ని పొందగలవని మహానుభావులు గురువులు అందరూ చెప్పారు. గురువులు ఎప్పుడైనా వస్తారు, కాళ్ళ మీద పడిపోతే రాదు మామూలు దాన్ని వాళ్ళు చెప్పే పదాలు పట్టుకోండి, వాళ్ళు నోటంటే చెప్పే పదాలు, పాదాలు పట్టుకుంటే ఏమీ రాదు. ఎవరి పాదాలు పట్టుకున్నా ఏ రాదు, పదాలు పట్టుకోండి. అది ఆచరణ చేయాలి. శ్రవణం, మననం, నిధిధ్యాస. శ్రవణం అంటే వింటావు గురువు చెప్పింది, మననం చేయాలి, అది నిజమా అవునా కాదా. నేను చెప్తా మామిడి పండు చాలా రుచిగా ఉంటుంది, నువ్వు ఇంటికి వెళ్ళి త్రివేణి చెప్పింది మామిడి పండు చాలా బాగుంటుందా, నీకు తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది టేస్ట్. ఎలా తెలుస్తుంది? నువ్వు తినాలిగా. నేను చెప్పా తిన్నాను, నేను చెప్పాను బాగుందని, నువ్వు తింటే నీకు తెలుస్తుంది. నేను చెప్పా ధ్యానం అద్భుతంగా ఉంటుంది, నువ్వు భగవంతుని ధ్యానంలో చూడొచ్చు, నేను చెప్పా, నేను పొందాను. నువ్వు కూడా ఇంకోటి చెప్పాలంటే ముందు నువ్వు తెలుసుకోవాలా, అప్పుడు నువ్వు కళ్ళు మూయాలి. కళ్ళు మూసి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఎస్, కళ్ళు మూస్తే భగవంతుడు.